అనకాపల్లి జిల్లా నర్సీపట్నం బాలసదనం విద్యార్థినులకు స్వీట్స్, బట్టలు పంపిణీ చేసిన చింతకాయల దివ్య రాజేష్. స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు 68వ పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం బీసీ కాలనీలో గల బాలసదనం విద్యార్థినులకు అయ్యన్నపాత్రుడు చిన్న కోడలు చింతకాయల దివ్య రాజేష్ మరియు కుటుంబ సభ్యులు నూతన రెడీమేడ్ బట్టలు, స్వీట్స్ అందజేశారు. ఈ సందర్భంగా దివ్య రాజేష్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా బాలసదనం విద్యార్థినిలతో పంచుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ప్రతి సంవత్సరం అయ్యన్న గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగేదని, ఈసారి విజయవాడ తుఫాను విపత్తుతో వేడుకలకు దూరంగా ఉన్నట్లు తెలిపారు. అయ్యన్నపాత్రుడు తన ఒక నెల జీతం తుఫాన్ బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. ఈరోజు ఎటువంటి కేకులు కట్ చేయడం గాని, అభిమానులు వేడుకలు నిర్వహించడం గాని ఎక్కడా చేయలేదని, స్వచ్ఛంద కార్యక్రమాలు మాత్రమే చేశారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో డాబాల శ్రీను, ఫోటోలు శ్రీను, రుత్తల రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
The Bluetooth device is ready to pair.
ఇంకెవరైనా కావాలా?
అండి, ప్రతి సంవత్సరం నా అయ్యన్నపాత్రుడు గారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదో రకంగా సాయం చేయడం జరుగుతుంది. ఈసారి మనకి విజయవాడలో ఈ ఫ్లడ్స్ రావడం వల్ల ఈరోజు ప్రతి కార్యక్రమం మేము ఆపేసుకొని కేవలం పిల్లలకి కానీ చిన్న చిన్న విధంగా ఏదైనా చేద్దామని చెప్పి ప్రతి సంవత్సరం ఇస్తున్నట్టు ఈ పిల్లలకి బట్టలు అవి ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా మా మామయ్య గారి ఈ మంత్ శాలరీ అంతా సీఎం ఫ్లడ్ రిలీఫ్కి ఇవ్వడం జరిగింది. సో ఇదే మీరు కూడా ఏదో రకంగా మిగతా వాళ్ళకి కూడా సహాయపడాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.